Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఎనిమిదవ తారీఖున జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి కన్నా ముందే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు, ఉత్తరాంధ్ర ప్రజలకు కాకుండా ఆంధ్ర రాష్ట్రానికే పండగ మహోత్సవాన్ని జరుపుకోవడానికి, అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కూటమి పెద్దలు, అధినాయకులు, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వస్తున్న సందర్భంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అదేవిధంగా జనసేన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అందరం కూడా రేపు జరగబోయే ఎనిమిదో తారీఖున జరగబోయేటటువంటి కార్యక్రమానికి నభూతో నభవిష్యత్తు, ఎప్పుడు జరగని విధంగా, చరిత్రలో నిలిచిపోయే విధంగా భారీ జనసందోహంతో విశాఖపట్నంలో బంగాళాఖాతం సముద్రమే కాదు జనసంద్రంతో నిండిపోవడానికి ఈరోజు పాడేరు నియోజకవర్గంలో కూటమి పెద్దలు బీజేపీ, జనసేన, టీడీపీ ప్రతినిధులంతా కూడా ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశంలో మా పాడేరు నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి, నూట తొమ్మిది పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ నుంచి దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఆ మహోత్సవానికి వెళ్ళడానికి కూటమి పెద్దలంతా కూడా ఒక నిర్ణయం చేసుకున్నాం. ఆ నిర్ణయంలో భాగంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం. ఎందుకంటే మొట్టమొదట కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి పర్యటనలో భాగంగా విశాఖపట్నం దాదాపుగా లక్షా యాభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు రేపు విశాఖపట్నంలో శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటాలు చేసినటువంటి రైల్వే జోన్, అలాగే నక్కపల్లిలో ఫార్మా కంపెనీ ప్రాజెక్టు, అలాగే ఎన్టీపీసీ జెన్కో ఉమ్మడిగా అదొక ప్రాజెక్టు, ఇలా కృష్ణపట్నం పోర్టుకి, ఇవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి వరాల జల్లు కురిపించడానికి మా ప్రీతమ నేత ప్రధానమంత్రి వర్యులు మోదీ గారు వస్తున్నటువంటి సందర్భంకి మేమంతా చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్ళడానికి ఇది ఒక శుభ పరిణామం. ఏదైతే గతంలో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు మొత్తం రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసారో, మళ్ళా మరలా ఆంధ్ర రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తూ ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి గతంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఒక మాట అన్నారు, విశాఖపట్నాన్ని ఆర్థిక కేంద్రంగా మారుస్తామని. దానికి నిదర్శనమే రేపు జరగబోయేటటువంటి మోదీ గారి యొక్క పర్యటనకు శుభపరిణామం. అంతేకాకుండా ఉద్యోగాలు కూడా ఎక్కువ శాతం వచ్చేటటువంటి అవకాశాలు విశాఖ ఏజెన్సీ నుంచి కూడా ఆ అభివృద్ధిని మేము భాగస్వాములం కనుక ఖచ్చితంగా రేపు ఆ కార్యక్రమానికి మాకు కేటాయించినటువంటి జనసందోహంతో వెల్ వెళుతున్నామన్న సంగతి ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది చరిత్రలో నిలిచిపోయే ఒక కార్యక్రమంగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమానికి మా పాడేరు నియోజకవర్గంలో ఉన్న కూటమి పెద్దలంతా కూడా ఏ ఏ పంచాయతీకి ఎంతమందిని మనం కేటాయింపులు చేసుకున్నామో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా పాడేరు నియోజకవర్గ మా కార్యకర్తలకు, కూటమి నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.